2012 ఢిల్లీలో జరిగిన నిర్భయ కేసు తర్వాత దాంట్లో జడ్జిమెంట్ రావడానికి మనకి ఆల్మోస్ట్ 12 ఇయర్స్ పట్టింది. అదేవిధంగా మొన్నటికి మొన్న 2024లో ఆగస్ట్ 9న జరిగిన కోల్కతా మెడికో రేప్ కేసు విషయంలో 5 మంది వర్డిక్స్ ఉంటే బట్ అందులో ఒకరికి మాత్రమే లైఫ్ సెంటెన్స్ పడింది. మొన్న అక్టోబర్ 10న ఇదే వెస్ట్ బెంగాల్లో దుర్గాపూర్ అనే ఒక టౌన్లో 23-year-old medico 8:30కి అరౌండ్ నైట్ 8:30కి స్నాక్స్ తినడానికి తన ఫ్రెండ్తో పాటు బయటికి వస్తే అమ్మాయిని ముగ్గురు గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది. సో ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఇప్పటిదాకా కూడా గవర్నమెంట్ కానీ పోలీస్ అఫీషియల్స్ కానీ ఆ రేప్ జరిగిన విక్టిమ్ పేరు కానీ, అదేవిధంగా రేప్కి పాల్పడిన క్రిమినల్స్ పేరు కానీ, లేదా తనతో పాటు వచ్చిన ఫ్రెండ్ నేమ్ కానీ ఇప్పటిదాకా రివీల్ చేయలేదు. ఈ డీటెయిల్స్ని ఇంత కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేయడానికి రీజన్ ఏంటనేది ఇప్పటికీ కూడా ఎవరికి అర్థం కావట్లేదు. ఎవరైతే ఆ ఫ్రెండ్ తనని బయటకు తీసుకొచ్చారో 8:30కి అమ్మాయిని, ఆ అబ్బాయి ఏంటి అని అంటే రేప్ అటెంప్ట్ జరిగే టైంలో అమ్మాయిని వదిలేసి పారిపోయాడు. ఈ కేసులో చాలా ఫండమెంటల్ క్వశ్చన్స్ ఉన్నాయి. రేప్ జరిగే ఆల్మోస్ట్ 72 అవర్స్ దాటిపోయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఏ నేషనల్ మీడియా ఛానల్ కూడా దీన్ని ఎందుకు హైలైట్ చేయలేదు అనేది నాకున్న ఫస్ట్ ఫండమెంటల్ క్వశ్చన్. గవర్నమెంట్ దీని మీద రియాక్ట్ అవుతూ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం పక్కన పెట్టేసి తిరిగి ఆ అమ్మాయిని క్వశ్చన్ చేసింది. 8:30కి అమ్మాయి బయటికి రావాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి ఒక క్వశ్చన్ చేసింది అనమాట. అక్టోబర్ 10th night 8:30కి medical college campus హాస్టల్లో నుండి అమ్మాయి స్నాక్స్ తిన్నకి తన ఫ్రెండ్తో పాటు బయటకు వచ్చింది. అండ్ వస్తే అక్కడ ఉన్న ముగ్గురు కలిసి ఆ అమ్మాయి మీద గ్యాంగ్ రేప్ చేయడానికి ట్రై చేశారు. అందులో ఒకడు అమ్మాయిని బలవంతంగా కాలేజ్ బ్యాక్ సైడ్కి లాక్కెళ్ళి రేప్ చేయడం జరిగింది. అయితే అక్కడ ఎవడైతే ఆ అమ్మాయితో పాటు వచ్చాడో వాళ్ళు అటాక్ చేయడం స్టార్ట్ చేయగానే పారిపోయాడు. సో ఈ కేసులో నాకు ఫండమెంటల్గా ఉన్న 5 క్వశ్చన్స్ ఏంటి అంటే, ఫస్ట్, ఎందుకని ఆ అమ్మాయి పేరును కానీ, అదేవిధంగా ఈ క్రైమ్కి పాల్పడిన వ్యక్తుల పేర్లు కానీ, ఆ అమ్మాయితో పాటు బయటకు వచ్చిన వ్యక్తి పేరు కానీ ఇప్పటిదాకా రివీల్ చేయట్లేదు? అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే, ఒకవేళ అమ్మాయి నైట్ 8:30కి బయటికి వస్తుంది కాలేజ్ క్యాంపస్లో నుండి అంటే ఖచ్చితంగా ఆ కాలేజ్ క్యాంపస్కి కొన్ని సెక్యూరిటీ పాలసీస్ అనేవి ఉంటాయి. ఆ సెక్యూరిటీ పాలసీస్ని ఎందుకు కరెక్ట్గా మెయింటైన్ చేయలేదు, ఆ అమ్మాయిని ఎందుకు బయటికి పంపించారు అన్నది సెకండ్ పాయింట్. ఒకవేళ నిజంగానే పాలసీ ప్రకారం అమ్మాయి 8:30కి బయటికి రావచ్చు అనేది అందులో ఉందా? ఒకవేళ నిజంగానే 8:30కి అమ్మాయి బయటికి రావచ్చు అంటే ఒక అమ్మాయి బయటకు వచ్చిన తర్వాత దాని రెస్పాన్సిబిలిటీ ఎవరిది? అదొకటి సెకండ్ పాయింట్. ఒకవేళ థర్డ్ పాయింట్, అమ్మాయి సెక్యూరిటీ పాలసీస్ అన్నింటినీ వైలేట్ చేసి బయటికి వచ్చింది అంటే ఖచ్చితంగా ఒక గేట్లోనే రావాల్సి ఉంటుంది. ఆ గేట్లో ఉన్న సెక్యూరిటీ ఎందుకు ఆ అమ్మాయిని ఆపలేదు అనేది third point. And fourth point ఏంటంటే, ఒక కాలేజ్ క్యాంపస్ని, కాలేజ్ క్యాంపస్ హాస్టల్ని మెయింటైన్ చేస్తున్నప్పుడు, ఎస్పెషల్లీ గర్ల్స్ హాస్టల్ని మెయింటైన్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ క్యాంపస్లో సర్వేలియన్స్ కెమెరాస్ అనేవి ఉంటాయి. ఆ సర్వేలియన్స్ కెమెరా ఫుటేజెస్ని ఇప్పటిదాకా కూడా ఎందుకు గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ కలెక్ట్ చేయలేదు, అందరిని వాటిని పరిశీలించి ఎవరిది తప్పు అని చెప్పి ఇప్పటిదాకా డిక్లేర్ చేయలేకపోయారు అనేది నాకున్న ఫోర్త్ పాయింట్. మొన్న లాస్ట్ ఇయర్ 2024 ఆగస్టులో జరిగిన ఆర్జీకర్ రేప్ కేసు ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది దేశాన్ని మొత్తం కుదిపేసింది. అది ఎంత సివియర్ ఇన్సిడెంటో మనందరికీ తెలిసిన విషయమే. అంత సివియర్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా గవర్నమెంట్ ఎందుకు తగిన జాగ్రత్త తీసుకోలేదు? 1 ఇయర్ టైంలోనే ఇంకో రేప్ ఎలా జరిగింది అనేది నాకున్న క్వశ్చన్.